విషాద హృదయంతో ఉన్న అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో, కౌరవులు మన బంధువులే కదా, మన బంధువులని మనం చంపడం వల్ల మనకు ఏం ఆనందం ఉంటుంది అని పలికాడని, దుర్యోధనాదులు తమ స్వార్థం కోసం కులనాశనానికి కారణమవుతున్నారు, మనం కూడా వారిలాగే ప్రవర్తిస్తే కుటుంబాలు నాశనమై ధర్మాలు నశించి కుటుంబాలు అధర్మంలోకి పడిపోతాయి అని అర్జునుడు పలికాడని ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. అర్జునుడు ఇంకేం మాట్లాడుతున్నాడో గనక చూస్తే, అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దృష్ట్వాసు వార్ణేయ జాయతే వర్ణసంకరః సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. ఓ కృష్ణ, అలా కుటుంబాలలో అధర్మం పెరిగిపోయినప్పుడు కుల స్త్రీలు చాలా చెడిపోతారు. అలా స్త్రీలు చెడిపోయినప్పుడు వర్ణ సంక్రమణం ఏర్పడుతుంది. అలా వర్ణ సంక్రమణం గనక ఏర్పడితే ఆ కుటుంబాల వారందరూ కూడా నరకానికి వెళతారు అని వేదాంతాలు పలుకుతున్నాడు అర్జునుడిక్కడ. జాగ్రత్తగా చూస్తే రెండు కుటుంబాలు హింసకి దిగి కొట్టుకుని కుటుంబంలో ఉన్న పురుషులందరూ మరణిస్తే ఆ కుటుంబంలో ఉన్న స్త్రీలకి రక్షణ లేక వేరే వర్ణం వారితో సంతానం గనక కలిగితే వర్ణ సంక్రమణం అవడమే కాకుండా యుద్ధంలో మరణించినటువంటి పితృదేవతలకు శ్రాద్ధములు తర్పణములు లాంటి పితృకార్యములు చేయడానికి ఎవ్వరూ లేకపోతే ఏమవుతుంది? దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్స్యాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. ఉత్సన్న కులధర్మాణాం మనుష్యాణాం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. ఓ జనార్దన, ఇలా కుటుంబ నాశనానికి కారణమైన వీటి వల్ల వర్ణ సంకరం కలిగి దాని ఫలితంగా ప్రాచీనమైనటువంటి జాతి ధర్మాలు కుటుంబ ధర్మాలు నశించిపోయి కుటుంబ ధర్మాలు నశించిన మనుష్యులకి నరకంలో పడతారు అని మేము విన్నాము కృష్ణ అని విషాద హృదయంతో పలుకుతున్నాడు అర్జునుడు. అర్జునుడు తీవ్రమైన విచారంలో మునిగిపోయి యుద్ధం చేయడం తప్పు అని ఇప్పటి వరకు కూడా చెప్తూనే ఉన్నాడు. శ్రీకృష్ణుడు ఇంకా కూడా ఏమీ మాట్లాడకుండా అర్జునుడిని పూర్తిగా తన మనస్సులో ఉన్న అనుమానాలను బయట పెట్టేంత వరకు శ్రద్ధగా వింటున్నాడు. అర్జునుడు ఇంకేం మాట్లాడుతున్నాడో తర్వాత వీడియోలో చూద్దాం. జై శ్రీరామ్, హరే కృష్ణ.